పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుతాయో ఎవరికీ తెలియదు. శారీరక, మానసిక, వ్యక్తిగత జీవితంలో ఒక్కోసారి పరిస్థితులు మొత్తం లైఫ్నే తలకిందులు చేసేటట్టుగా ఉంటాయి. అలాగని ఆ పరిస్థితులు ఏమి శాశ్వతం కాదు, వాటికో పరిష్కార మార్గం ఉంటుంది. మరి ఆ పరిష్కార మార్గాన్ని ఎదుర్కొని నువ్వు దానికి ధీటుగా సమాధానం చెప్పే విధంగా నిలబడితేనే నువ్వు జీవితంలో ఎదగలవు, నిలబడగలవు, ఏదైనా విజయాన్ని సాధించగలవు. పరిస్థితులకు భయపడి వెనకంజ వేశామనుకోండి, ఎప్పటికీ మనకి పరిష్కారం అనేది దొరకదు. మరి ఆ వెనుకంజ వేయకుండా నిన్ను నడిపించగలిగే శక్తి నీలో ఏముంది అంటే మానసిక శక్తి. మరి నీ యొక్క మానసిక శక్తికి రీఛార్జ్ చేయడానికి, నిన్ను ఛార్జ్ చేయడానికి అవసరమైనదే ఆత్మవిశ్వాసం. నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి. నీకు వచ్చినటువంటి సమస్యల్లోంచి నువ్వు బయటపడాలి అంటే నీ యొక్క ఆత్మవిశ్వాసమే ఈ మానసిక శక్తికి రీఛార్జ్నిస్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని నీ యొక్క సమస్యను, నీ యొక్క పరిస్థితిని, తలకిందులైపోయిన నీ జీవితాన్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేగాని సమస్యలు వచ్చాయి, ఎదుటి వాళ్ళు వాళ్ళన్నారు వీళ్ళన్నారని కుంగిపోతే ఎప్పటికీ నువ్వు కోలుకోలేవు, ఉన్నత స్థితికి కానీ నడుపుకోలేవు. అందుకే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ప్రతి మనిషి ఒక్క క్షణం ఆలోచించి, ఈ పరిస్థితికి కారణం నా స్వయంకృత అపరాధమా, చుట్టూ ఉన్న పరిసరాల ప్రభావం వలన, పరిస్థితుల వలన కల్పించబడిన ఒక్క క్షణం ఆలోచిస్తే ప్రతి సమస్యకు మార్గం దొరుకుతుంది. మార్గం లేని గమ్యము ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు. అందుకే ఎలాంటి సమస్యనైనా ఆ సమస్యకు కారణం ఏంటి, ఈ సమస్యను ఎదుర్కోవడానికి ఉన్న మార్గాలేంటి, ఈ సమస్యను ఎదుర్కోవడానికి మనకు కావాల్సిన శక్తి ఎలాంటిది, ఈ మూడు అంచనా వేసుకోగలిగితే ఎలాంటి సమస్యనైనా మనం తీర్చుకోవడానికి సమయం తీసుకున్నప్పటికీ ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది.